ఏం చేస్తున్నట్లా? ఎవరు ఫిర్యాదు చేయాలా?
విద్యార్థులు ఏ రకంగా
అట్లా చూడు, ఇంకా 12:30 మీకు భోజనం పెట్టాలా? ఈ భోజనం టైం కూడా భోజనం
కాదు, 12, 11:30కి ఎవరైనా టిఫిన్ పెడతారక్క? మీరు చెప్పండి.
మేడం
మేడం వాళ్ళు మాకు సంబంధం లేదు మేడం. ఏమంటున్నారు మేడం వాళ్ళు? మేము ఏం చేస్తున్నాం, చెప్పినా కూడా అదే విధంగా చేస్తున్నారు అంటున్నారు మళ్ళా.
వంట వాళ్ళైతే చేస్తుంటాం మేము. మా ఉండేది ముగ్గురే.
7:30కు వస్తారంట అక్క మీరు. 7:30కు వస్తే మరి ఆ రకంగా
ఒక మనిషి ఈడే ఉండి ఈ రోజు వచ్చిన వాళ్ళు మమ్మల్ని అడిగితే మేము ఏం చేయాలి సార్?
వాళ్ళు అట్లా నేను ఏంటమ్మా చెప్పేది, మీ వల్ల కానప్పుడు వదిలేయండి.
మీ వల్ల కానప్పుడు వదిలేయాలా దానిపైన?
ఒకరు రాలే
ఇప్పుడు మా చేత కాదమ్మా, మా చేత కాదన్నప్పుడు వదిలేయాలి
వేరే అడ్జస్ట్ చేసుకో ఆ ప్లేస్లో.
మీ వలన
మీ ద్వారా
పిల్లలకైతే ప్రాబ్లం అయితే ఉంది.
విద్యార్థులు సఫర్ అవుతున్నారు.
సమస్య పరిష్కారం అవుతుంది, చూడండి.
మాకు తినే టైం పెట్టాలమ్మా.
రానోళ్ళ గురించి మేము అంటున్నాం.
వచ్చిన వాళ్ళు
రానోళ్ళ గురించి.
తొందర చేయండి.
చేస్తామంటే మాకు వెళ్ళిపోతాం, వెళ్ళిపోతాం, రిటర్న్ వెళ్ళిపోతాం.
తొందర చేయండి అమ్మా, తొందర లేకుండా.
తొందరగా చేస్తాం కదా, 4 గంటలు
11:30, 11:30 చేసేదా? 11:30కి టిఫిన్.
వర్కర్ల మధ్య గొడవలే దీనికి కారణం.
మేడం, వర్కర్ల మధ్య గొడవ అయితే వాళ్ళ సంబంధం మేడం, మన పిల్లలతో
ఒక ఆమె వంట ఆమె ఉంది, ఆమె రావడం లేదన్నమాట.
అవునండి.
ఇంకొక ఆమె
రావడం లేదు, మనకి
ఇంకొక ఆమె
ఎవరు లేరు.
I am studying in ninth class. Chapati Friday, Sunday ఎప్పుడైనా కానీ లేట్ అవుతుంది సార్. మాకు క్లాస్ జరగడం కూడా ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. అసలు చదువుకోలేకపోతున్నాం సార్. ఫ్రైడే సండే వాళ్ళు లేట్ దిగుతున్నారు, లేట్ వస్తున్నారు సార్ అసలుకి.
సార్, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. ఈరోజు చపాతీ చేసినారు సార్. ఈరోజు 9:45కి మాకు టిఫిన్ పెట్టినారు సార్. 10 తక్కువ వాళ్ళకి 10 ఓ క్లాక్కి పెట్టినారు సార్ టిఫిన్. మాకు 12:30కి సార్ పెట్టేది, ఇప్పుడు లేట్ అయింది సార్. ఇప్పుడు ఇంకా 11 అయ్యేసరికి మాకు ఆకలి వేస్తుంది సార్. మరి అందరికి, చాలా మందికి ఆకలి వేస్తుంది సార్. సొలకాయలు అవి ఒలచడం లేదు సార్, ఇట్లా డైరెక్ట్ కోస్తున్నారు సార్. అవి తినేటప్పుడు ఇక్కడ గొంతులో ఇరుక్కుంటున్నాయి సార్ మాకు.
చాలామంది అట్లా ఇరుక్కుంటున్నాయని చల్లుతున్నారు సార్. చోలకాయ అంటే అందరికి చాలా ఇష్టం సార్. కానీ వాళ్ళు అట్లా చేసడం వల్ల ఏం బాగాలేదు సార్. కొన్ని వంటలు కూడా ఉడకవు సార్. ఒక్కోసారి మాడిపోతుంది సార్.
బ్రేక్ఫాస్ట్ చపాతీ, పూరి ఉన్నప్పుడు మాత్రమే ఎక్కువ జరుగుతుంది. దానికి ఎక్కువ మంది అవసరం అవుతారు కాబట్టి వీళ్ళు వాచ్మెన్స్ ని వాళ్ళని హెల్ప్ తీసుకుంటారు. జనరల్ గా ఇవ్వాలి, వాళ్ళు రావాలి, చెయ్యాలి. కానీ వాళ్ళలో వాళ్ళకున్న గొడవల వల్ల వాళ్ళు కోఆపరేట్ చేయకపోవడము, వాళ్ళు కూడా కరెక్ట్ టైం ఫాలో అవ్వకపోవడం వల్ల టిఫిన్స్ చపాతీ, పూరి లేట్ అవుతున్నాయి. మొన్న సండే రోజు కూడా ఉన్నది ఒక నలుగురు ఉంటారు. ఒక ఆమె సిక్గా ఉండి ఆమె డ్రాప్ అయిపోతానని చెప్పేసి ఆమె ఇన్ఫార్మ్ చేసేసారు. ఉన్న ముగ్గురులో మన సండే, సాటర్డే ఒక ఆమె లీవ్ లో ఉన్నారనమాట. అందుకని సండే అది పూరి చేయడం కష్టం కాబట్టి ఈ రోజున్న టిఫిన్ ని సండే చేపించి, సండే ఉన్న టిఫిన్ ని ఇక్కడికి షిఫ్ట్ చేసుకున్నాము. మేము ఎప్పుడైనా మిస్ అయితే అది ఖచ్చితంగా ఆ వీక్ లో పెట్టేసేయాలి, ఏదైనా టిఫిన్ మిస్ అయితే. మళ్ళీ.